ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసే విధంగా ప్రజానాయకులు తమ నిర్బంధించి పాలన కొనసాగించాలని ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు దీన్ని మేము పూర్తిగా కానిస్తా ఉన్నాను ప్రత్యేకించి నా నియోజకవర్గం వచ్చినాక నియోజకవర్గంలో నింజాల మండలం అంబడిపల్లి గ్రామంలో గుడి కార్యక్రమాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమానికి నేను సదిమంత చాలా కలిసి వెళ్తున్నటువంటి సందర్భంలో మధ్యలోనే పోలీస్ వారు మమ్మల్ని వెల్దండ పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి అనేది భిన్నంగా బాధాకరం శోచనీయం దీన్ని తీవ్రంగా ఖండిస్తూనే ఈ సందర్భంగా ఒక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అచ్చంపేట నియోజకవర్గ ఓటర్ స్థానికులు వారి బాధ్యత ప్రత్యేకించి తన నియోజకవర్గమైనా కూడా అంటే తాను పుట్టిన నియోజకవర్గం ప్రజల ఆశీర్వాదము లేదంటే ఇంకోటో ఇంకోటో గెలిచిందూ చాలా సంతోషం పర్వాలేదు కానీ తన సొంత నియోజకవర్గంలోనే జరుగుతున్నటువంటి దుర్మార్గాలను ఆగడాలను నియంత్రించేటువంటి కట్టడి చేసేటువంటి విషయంలో ముఖ్యమంత్రి